హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంకా ఈరోజు ఇది నిన్న ఈవినింగ్ అనమాట. నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు, నేను మాప్ పెట్టేటప్పుడు అందులో ఒక కల్లుప్పు, పసుపు ఆ వాటర్లో వేసి మిక్స్ చేసి మాప్ పెడతాను. కానీ ఇప్పుడు మాకు మైలైంది కదా, సో మైలు శుద్ధిని అయితే నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. నేను మాప్ పెట్టే వాటర్లో కల్లుప్పు, పసుపు వేసి మేము బీచ్కి వెళ్ళాం కదా, బీచ్కి వెళ్ళినప్పుడు ఆ బీచ్ వాటర్ అయితే తెచ్చుకున్నాము. సో అవి కూడా మిక్స్ చేసి మొత్తం గదులన్నీ కూడా మాప్ పెట్టి, మళ్ళీ వేరే గ్లాసులో అయితే పసుపు, కల్లుప్పు కాదు పసుపు, బీచ్ వాటర్ వేసి ఒక ఆకుతోటి ఇల్లు మొత్తం కూడా చల్లుకున్నాను అనమాట. నేను ఈ రకంగా అయితే మైలు శుద్ధిని చేసుకున్నాను ఇంట్లో. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. నిన్న అన్నీ నీట్గా మళ్ళీ మాప్ పెట్టుకొచ్చేసుకున్నాక ఇవాళ కార్తీక శుక్రవారం కదా, మూడవ శుక్రవారం. సో మార్నింగ్ ఫోర్ కల్లా లేచి ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని, అలాగే తులసి కోట దగ్గర, చెట్టు దగ్గర, గుమ్మం దగ్గర కూడా దీపాలన్నీ పెట్టుకున్నానండి. నేను స్నానం చేసి వచ్చేటప్పటికి మా పాప కూడా లేచి దేవుడి దగ్గర కూర్చుంది. ఇంకా తను కూడా నేను చేస్తుంటే పూజ చూస్తుందన్నమాట. ఇంకా మార్నింగ్ చక్కగా ఇలా దేవుడికి దీపారాధన చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉందండి. అలాగే పనులు కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా టిఫిన్ వేసేసి తర్వాత భవిష్యాన్ని స్కూల్కి పంపించేసి మేము రైతు మార్కెట్కి అయితే వెళ్ళాము. వస్తూ వస్తూ కూరగాయలు తెచ్చుకున్నాము. అలాగే ఇవాళ పప్పును చుక్కకూర వండుకుందామని చెప్పి ఆకుకూరలు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇంట్లో పైన గార్డెన్లో కొంచెం ఆకుకూర ఉంది కదా, అది కూడా కట్ చేసుకొద్దామని చెప్పి పైకి వచ్చాను. ఇంకా కొంచెం ఆకులు కోసాను. ఇంకా ఇదే అనమాట నా చిన్ని మినీ గార్డెన్. చూస్తున్నారా, ఇవేమో దొడ్లో నేను పండించిన ఆకు, ఆ పక్కన కట్టలేమో బయట కొన్నవి. వాటికి వీటికి డిఫరెన్స్ చూడండి. అవేమో చక్క ఫ్రెష్గా ఉన్నాయి, అట్ the same time ఆకు కూడా చాలా హెల్తీగా ఉంది. ఇవేమో ఎంతైనా బయటివి కదా, ఇలా డల్గా ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత ఆకుకూరలు అయితే కట్ చేసుకుంటున్నాను. పప్పు ముందుగానే కడిగేసుకుని కొంచెం సేపు నానబెట్టేసుకున్నాను. అలా నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది, చక్కగా కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఇందులో పండిపోయిన ఆకులు అలాంటివి ఉంటాయి కదా, సో అవి అయితే ఏరి పక్కన పడేసి ఇంకా చుక్కకూరని కట్ చేసేసుకుని పప్పులో అయితే వేసుకుంటున్నాను. ఈ ఆకుకూరల్ని ఇసుక నేలలో పండిస్తే బాగా వస్తాయండి. అలాగే ఇవి హైట్ ఎదగవు కదా, కింద కిందే ఉంటాయి కదా, సో ఇసుక కూడా బాగుంటుందన్నమాట. అందుకే నీట్గా టూ త్రీ టైమ్స్ అన్నా బాగా వాష్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మళ్ళీ ఇసుక ఇసుకగా ఉంటాయి. చక్కగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుని పప్పులో వేసేసి పెట్టేసుకుంటున్నాను. నేను ఇంక ఇందులో ఏం వేయట్లేదండి, ఓన్లీ పప్పు ఆకు మాత్రమే వేసి ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే పుల్ల పులుపు ఉంటుంది చుక్కకూర, అందుకే చింతపండు కూడా ఏం వేయట్లేదు. ఇంకా వెజిటేబుల్స్ తెచ్చుకున్నామని చెప్పాను కదా, సో వాటితో పాటు దేవుడి దగ్గరికి అరటిపళ్ళు కూడా తెచ్చుకున్నామండి. ఇవి ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇవి కాస్ట్ ఎంత ఉండొచ్చో మీరు ఏమైనా ఇమాజిన్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే టెన్ రూపీస్కి ఇచ్చారు ఇవి. ఇంకా అవేమో ఫ్రూట్స్ అండి, సొరకాయ, అరటికాయ, కాకరకాయ, టమాటాలు ఇవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఇవేమో ఫ్రూట్స్ అన్నమాట, యాపిల్ అలాగే దానిమ్మ. మా భవిష్య సంగీతం క్లాస్కి వెళ్తుంది కదా, సో ఇంకా ఆ గురువు గారికి భవిష్యతో ఇప్పిద్దామని చెప్పి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం మేము. ఆయన చాలా మంచివాళ్ళండి. అలాగే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి కనుక ఇలాంటివి నేర్పిస్తే కాస్త సభ్యత, సంస్కారం ఇటువంటివి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళకు కూడా మంచి చెడు ఇలా గురువు గారిని ఇలా గౌరవించాలి అన్న ఇది తెలుస్తుంది అన్నమాట. సో ఇంకా టమాటాలు, కాకరకాయలు తీసుకొచ్చాము. లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి వెజిటేబుల్స్ కాస్ట్ కొంచెం తక్కువగానే ఉందండి. సొరకాయ ఏమో టెన్ రూపీస్కి వచ్చింది, కాకరకాయలు ఏమో అవి ట్వంటీ రూపీస్ అనమాట. అలాగే టమాటాలు కూడా ట్వంటీ రూపీస్ అనమాట. నాకు ఎందుకో ఈసారి కాస్ట్ కొంచెం తక్కువగానే అనిపించినాయి. ఇంకా వీటితో పాటు మామిడికాయలు కూడా తీసుకున్నామండి రెండు. అవి వాష్ చేసి ఎండలో పెట్టాను, అంటే పచ్చడి వేద్దామని చెప్పి. ఈసారి మేము పచ్చళ్ళు అయితే ఏం పట్టలేదు, సరే డైలీకి యూస్కుంటుందిలే అని చెప్పి ఇంకా మామిడికాయలు తీసుకున్నాను. సో మన పప్పు కూడా ఉడికిపోతుంది. అలాగే పక్కన రైస్ అయితే అయిపోయింది. ఇంకా కారం వేస్తున్నానండి. కారం కొంచెం ఘాటు అయితే తగ్గించాను, మళ్ళీ భవిష్య మంట మంట అంటుందని చెప్పి ఇంకా కారం కూడా వేసేసి మొత్తం కలిపేసుకుని ఉడికించుకోవడమే. ఇంకా పప్పు తాలింపు వేసేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే కదా పోపు ఎలా వేసుకోవాలో. సో ఇంకా పప్పు తాలింపు వేసేసుకుని ఈ తాలింపు అంతా కూడా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత పక్కన మా వారు అరటికాయ ఉంది కదా, సో అరటికాయ ఫ్రై చేసుకుంటా అని చెప్పి ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నారండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది అరటికాయ ఫ్రై అయితే. ఇందులో నేనేం రెసిపీ ఏమి ఇవ్వలేదు, అంటే నేను ఇంకా భవిష్యకి లంచ్ బాక్స్ ఇవన్నీ కడుతున్నాను, సో అంతా అయితే షూట్ చేయలేదు, ఈ కొంచెమే షూట్ చేశాను అనమాట. ఫస్ట్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపులో ఇంకా అరటికాయ ముక్కలు అయితే వేసి వేయించుకోవడమే, లాస్ట్లో ఉప్పు కారం చల్లుకోవడమే అనమాట. ఇంకా తర్వాత తాలింపు అంతా వేసేసుకొని భవిష్యకు కూడా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసానండి. ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళి ఇచ్చి రావాలి. మీ అందరికీ తెలుసు కదా, తను మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఎప్పుడు నన్ను రమ్మంటూనే ఉంటుంది, నువ్వు రా మమ్మీ, నువ్వు రా మమ్మీ అని చెప్పి. ఇంకా సో ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసి నేను కూడా తీసుకుని వెళ్ళాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.